Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి తెలంగాణలో TET 2025 November అంటే ఈ సంవత్సరం రెండవ tet notification అయితే రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వం. ఇంకా రిలీజ్ కాలేదు. నిన్న ఒక చిన్న ప్రెస్ నోట్ అయితే ఇవ్వడం జరిగిందండి Director of School Education Nicholas గారి వద్ద నుండి. అండ్ మరి ఈ నోటిఫికేషన్లో ఏమైనా మార్పులు ఉండబోతున్నాయా? ఏపీలో అయితే కొన్ని మార్పులు అయితే జరిగాయి. అదేవిధంగా మరి ఈ నోటిఫికేషన్లో కూడా ఏమైనా మార్పులు ఉన్నాయా? సో ఆల్రెడీ tet notification సంబంధించినటువంటి మార్పులు ఒక అమెండ్మెంట్ అయితే చేయడం జరిగింది. జీవో నెంబర్ 28 అనేటువంటిది కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానిలో ఆల్రెడీ ఉన్నటువంటి టెట్ సంబంధించినటువంటి జీవో కాపీ ఏదైతే దానిలో రూల్ 12లో కొంత మాడిఫికేషన్స్ అయితే చేయడం జరిగింది. ఈ మాడిఫికేషన్ ఈరోజు యాక్చువల్గా ఈరోజు ఈ మూమెంట్ వరకు అయితే టెట్ అధికారిక వెబ్సైట్లో ఎలాంటి అధికారికంగా రిలీజ్ అయితే కాలేదు. సో మరి ఈరోజు రిలీజ్ అవుతుంది, రేపు ఇన్ఫర్మేషన్ బులెటిన్ అప్లోడ్ అవుతుందని చెప్పడం జరిగింది. సో చూద్దాం మరి దాంట్లో ఏ మాడిఫికేషన్స్ ఉన్నాయి, ఏంటి, నెక్స్ట్ సిలబస్లో కూడా ఏమైనా మాడిఫికేషన్స్ జరగబోతున్నాయో చూద్దాం. సో ఇవన్నిటి గురించి ఈ సెషన్లో అయితే డిస్కస్ చేయడం ప్రయత్నం. అసలు ఈ జీవో నెంబర్ 28 ఏంటి, రూల్ 12 ఏంటి, ఏం చెబుతూ ఉంది, అసలు దీంట్లో అమెండ్మెంట్ ఎందుకు చేశారు, ఇవన్నీ కూడా డిస్కస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ అంతేకాకుండా ఇంకా మనకి తెలంగాణలో అండ్ అదేవిధంగా ఏపీలో చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ సంబంధించినటువంటి కోర్సెస్ అనేవి అందుబాటులో ఉంటాయి. కేకే బయాలజీ అనే యాప్లో ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోండి. సో మన కేకే బయాలజీ యాప్ని ఫాలో అవుతూ చాలామంది ఇంటి దగ్గర కూర్చొని ఓన్లీ క్లాసెస్ విని జాబ్ సాధించారు. ఇక్కడ తెలంగాణ, అదేవిధంగా ఇక్కడ ఏపీ వాళ్ళండి, వీళ్ళందరూ కూడా జాబ్ సాధించిన వాళ్ళు. రైట్, మరి నోటిఫికేషన్లో ఏమైనా మార్పులు ఉండబోతున్నా 100% అయితే చిన్న మార్పు అయితే కంపల్సరీ ఉంటుంది. సో ఫర్దర్ సిలబస్లో ఇంకా మార్పులు ఉంటాయంటే నేను ఖచ్చితంగా మనకు అది ఎవరు కూడా చెప్పలేమండి. ఇన్ఫర్మేషన్ బులెటిన్ out అయ్యేంత వరకు కూడా మన మార్పు ఉంటుందా లేదని చెప్పను. బట్ ఒక చిన్న మార్పు అయితే ఇచ్చారు జీవో నెంబర్ 28 ప్రకారం, ఏంటనే చూద్దాం. రైట్, సో ఒక్కసారి అయితే ప్రెస్ నోట్ చూద్దామండి. ప్రెస్ నోట్ ఏమి ఇచ్చారు అని చూసినట్టయితే నిన్న రిలీజ్ అయిన ప్రెస్ నోట్, దీంతో పాటుగానే జీవో కూడా రిలీజ్ చేస్తారు. సో ఈ ప్రెస్ నోట్ అంతా కూడా నేను చదివి మీకు అంటే టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. సో ఇక్కడ మనకు 14th/11/2025 అంటే ఈరోజు నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా రిలీజ్ కాబోతుంది. అండ్ తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్ ఏదైతుందో ఇక్కడ మనకి schooledu.telangana.gov.inలో దాన్ని పొందుపరచబోతున్నారు. అండ్ ఎగ్జామ్స్ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే 3 January 2026 నుండి 31 January 2026 వరకు కంప్లీట్గా వచ్చేసి సిబిటి బేస్డ్గా ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్. సో నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్లు వచ్చేసి రేపటి నుండి, సో November 15 నుండి November 29 వరకు అయితే అప్లికేషన్ తీసుకుంటారు. That's it. ఇది ఓవరాల్గా నోటిఫికేషన్ అంటే ప్రెస్ నోట్ అండి, నికోలస్ గారు ఇవ్వడం జరిగింది మనకి. సో దీంట్లో ఉండేటువంటి 4 ఇంపార్టెంట్ పాయింట్స్. రైట్, నెక్స్ట్ ఈరోజు ఈనాడు పేపర్లో చూసినట్లయితే ఈరోజు ఈనాడు పేపర్లో కూడా చాలా క్లియర్గా ఇచ్చాడండి. రేపటి నుండి టెట్ దరఖాస్తులు అన్నట్టుగా సేమ్ యాస్టీస్గా అదే ఇచ్చాడు, దీంట్లో కూడా పెద్ద ఏం లేదు. అండ్ ఇన్ సర్వీస్ టీచర్లు రాసేందుకు అనుమతిస్తూ సవరణ జీవో జారీ అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదే అండి జీవో నెంబర్ 28 సవరణ జీవో ఏదైతుందో, సో ఇదే జీవో నెంబర్ 28. మరి ఎక్కడ మాడిఫికేషన్ చేసినంటే మనకి ఈ జీవో ద్వారా రూల్ నెంబర్ 12, రూల్ 12లో మనకు మాడిఫికేషన్ చెప్పారు. సో రూల్ నెంబర్ 12లో జరిగినటువంటి మాడిఫికేషన్ చూద్దాం. అండ్ రేపటి నుండి టెట్ దరఖాస్తున్నట్టుగా ఇచ్చాడు. నేను అంతగా చదివేసి మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. సో సింపుల్గా అక్కడ ఉన్నటువంటి కీ పాయింట్స్ ఏంటి అని చూసినట్లయితే మనకి రేపటి నుండి నవంబర్ 29 వరకు ఆన్లైన్ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ 15th రోజున ఇన్ఫర్మేషన్ బులెటిన్ అందుబాటులో ఉంటుంది. జనవరి 3 నుండి నెక్స్ట్ జనవరి 31 వరకు వచ్చేసి 2026 ఎగ్జామ్స్ కాబోతున్నాయి. That's it. అంతా కూడా కంప్యూటర్ బేస్డ్. ఇదే సారాంశంగా ఇవ్వడం జరిగింది మొత్తం కూడా. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి చిన్న ఎందుకు అమెండ్మెంట్ ఎందుకు చేశారని చూసినట్లయితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఆల్రెడీ ఇంతకుముందు ఒక జీవో ఉండే అండి. ఏంటంటే ఎన్సిటిఈ ఎప్పుడైతే మనకి ఈ టెట్ కంపల్సరీ చేశారో 2011లో మనకి జీవో అనేది రిలీజ్ చేశారు. ఎన్సిటిఈ నుండి గైడ్లైన్స్ రావడం జరిగింది. సో ఈ గైడ్లైన్స్ కంటే ముందు ఎవరైతే టీచర్లు సెలెక్ట్ అయ్యారో డిఎస్సి ద్వారా వాళ్లకు టెట్ లేదు, ఎగ్జామ్షన్ అన్నట్టుగా. సో ఆల్రెడీ ఒక జీవో ఉందన్నమాట, వాళ్ళకి ఎగ్జామ్టెడ్ అన్నట్టుగా ఒక జీవో ఉంది. సో కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది రీసెంట్గా, కంపల్సరీ అందరూ పాస్ కావాల్సిందే అని చెప్పింది. సో ఇక్కడ చిన్న ఏంటంటే క్లాష్ వస్తుంది. ఏంటి క్లాష్ వస్తుందంటే తప్పకుండా ఎస్జిటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళు పేపర్ 1 క్వాలిఫై ఉండాలి. So if at all promotion కావాలి స్కూల్ అసిస్టెంట్ అంటే వాళ్ళు తప్పకుండా పేపర్ 2 tet paper 2 అనేది క్వాలిఫై కావాలి ఎస్జిటి వాళ్ళు ప్రమోషన్ కావాలంటే. అండ్ అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ తప్పకుండా పేపర్ 2 క్వాలిఫై అయ్యి ఉండాలి. సో ఇవి కంపల్సరీ వితిన్ 2 ఇయర్స్లో కంపల్సరీ క్వాలిఫై కావాలి, లేదంటే మామూలుగా సర్వీస్ను టర్మినేట్ చేస్తున్నట్టుగా సుప్రీంకోర్టు నుండి జీవో రావడం జరిగింది. ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని చూసినట్లయితే ఎన్సిటిఈ గైడ్లైన్స్ ఏదైతే మనకి ఇచ్చిందో, సో అంతకంటే ముందుండేటువంటి టీచర్స్కి కొన్ని సందర్భాల్లో బీఎడ్ చేసిన వాళ్ళు కూడా ఎస్జిటికి eligibility. Say for example A అనేటువంటి ఒక పర్సన్ ఉన్నాడు. ఈ ఏ అనే పర్సన్ వచ్చేసి ఏంటి అని చూసినట్లయితే ఇతడు ఎస్జిటిగా సెలెక్ట్ అయ్యాడు. సే ఫర్ ఎగ్జాంపుల్ 2006 డిఎస్సిలో అనుకుందాం. సో ఎస్జిటి 2006 డిఎస్సిలో సెలెక్ట్ అయినప్పుడు వీళ్ళు బీఎడ్ క్వాలిఫికేషన్ తోటి కూడా సెలెక్ట్ కావడం జరిగింది. ఉదాహరణకు మా మిస్సెసే ఉందండి, నా భార్య ఉన్నది, తను ఎస్జిటి 2006 డిఎస్సి, తను బీఎడ్ క్వాలిఫికేషన్ తోటి సెలెక్ట్ అయింది, ఎంఎస్సి బీఎడ్ తోటి సెలెక్ట్ అయిపోయింది. రైట్. మరి ఇక్కడ పేపర్ 1 రాయాలంటే ఎలిజిబిలిటీ ఏంటి అని చూసినట్టయితే తప్పకుండా డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చేసి ఉండాలి, అది కంపల్సరీ కదా. ఇప్పుడు ఏమైంది అని చూసినట్టయితే బీఎడ్ చేసినటువంటి పర్సన్ డిఎల్ఈడి చేయలేదు కదా, మరి టెట్ పేపర్ 1 రాసుకోవచ్చా అంటే రాసుకోవచ్చు అన్నట్టుగా అమెండ్మెంట్ చేయడం జరిగింది. సో అదే మనకి ఏంటంటే జీవో నెంబర్ 28లో పేర్కొనడం జరిగింది. సో ఆ జీవో కాపీ కూడా చూద్దామండి ఒకసారి. సో ఇది వచ్చేసి జీవో కాపీ, కొంచెం బ్లరీగా ఉంటుండొచ్చు మీకు మేబీ. సో స్కూల్ ఎడ్యుకేషన్ నుండి జీవో నెంబర్ 28 రిలీజ్ అయింది. సో ఎప్పుడు అని చూసినా నిన్న రిలీజ్ అయింది, 13/11/2025 రిలీజ్ అయింది. ఇదంతా కూడా నేను చదివాను, మీకు అవసరం లేదు, అండ్ ఓపిక ఉంటే చదువుకోవచ్చు. అండ్ ఇక్కడ అమెండ్మెంట్ ఏంటి అని చూసినట్లయితే and rule 12 exemption from passing test. So మనకి ఇంతకుముందు ఒక జీవోలో ఏం చేశారు అంటే టీచర్స్ ఎవరైతే ఈ యొక్క మనకి ఎన్సిటి గైడ్లైన్స్ వచ్చే కంటే ముందు రిక్రూట్ అయ్యారో వారికి టెట్ అవసరం లేదు అన్నట్టుగా ఒక ఎగ్జామ్షన్ ఇచ్చాడనమాట. ఇదే అండి ఇక్కడ. So exemption from passing test 12, rule number 12 ఇది. So teachers who were appointed before NCT notification 23/8. So ఇక్కడ ఇప్పుడు అప్పుడు వచ్చిందండి నోటిఫికేషన్, ఎప్పుడు 23 ఆగస్ట్ 2010లో ఎన్సిటి నుండి నోటిఫికేషన్ వచ్చింది. Next, competent authority in govt local authority as per the recruitment rules prevalent at the time are exempted from the appearing for TET. However, teachers working in private schools whose appointment were not approved by the competent authority are not exempted from passing TET. So ఇక్కడ ఏంటంటే సింపుల్ అండి. సో టెట్ ఎగ్జామ్షన్ ఉంది ఈ డేట్ కంటే ముందు రిక్రూట్ అయిన వాళ్ళకి అన్నట్టు ఇంతకుముందు రూల్ ఉండేది, రూల్ నెంబర్ 12. సో దాన్ని అమెండ్ చేశారండి ఇక్కడ, provision for in service teachers to pass TET. So ఇక్కడ మనకి దీన్ని ఇంక్లూడ్ చేయడం, all in service teachers working in government, local authority and private aided and unaided management schools are permitted to appear for TG TET conducted by the state government or CTET conducted by the central government. Secondary grade teachers, ఇక్కడ మనకి ఇది ఇంపార్టెంట్ అండి. Secondary grade teachers and LFL head masters appointed with both DLED and BEd. So DLED and బీఈడితో ఎవరైతే అపాయింట్ అయ్యారో వాళ్ళు compulsory permitted to appear paper 1. So వాళ్ళు పేపర్ 1 అపియర్ కావడానికి పర్మిషన్ ఇస్తున్నాము అన్నట్టుగా ఇక్కడ మోడిఫికేషన్ రావడం జరిగింది. సో ఈ అమెండ్మెంట్ రేపు అప్కమింగ్ నోటిఫికేషన్లో మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో చాలా క్లియర్గా ఇస్తాడు, యాజ్ పర్ GOMS number 28 ప్రకారము అని పెట్టేసి అక్కడ ఇవ్వడం జరుగుతుంది. School assistant, language pandits and head masters of high schools are permitted to appear paper 2. So paper 2 ఎవరెవరు అపియర్ అనేది కూడా ఇక్కడ అపియర్ కావాలనేది ఇక్కడ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ మోడిఫికేషన్ అయితే ఉంటుంది. మరి కొంతమంది మెసేజ్ పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు, సార్ ఏపీలో సిలబస్లో మార్పు జరిగింది, మన దగ్గర కూడా మార్పు ఉంటుందంటే మీ కంటెంట్లో ఎలాంటి మార్పు అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. కంటెంట్లో మార్పు ఏమి ఉండదు, మీకు ఏదైతే సిలబస్ ఉంటుందో అదే సిలబస్ యాజ్ it ఈస్గా ఉండేందుకు అయితే ఆస్కారం ఉంటుంది. మేబీ ఏమైనా చెప్పలేం, మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చేంత వరకు కూడా చెప్పలేమండి, ఇది మన చేతుల్లో లేనటువంటి విషయం.
సో కాబట్టి ఏమన్నా మోడిఫికేషన్ జరిగితే జరగవచ్చు, లేకుంటే జరగకుంటే జరగకుండొచ్చు కూడా చెప్పలేం. కాబట్టి ఖచ్చితంగా మీకు ఏవైతే పక్కా మీ యొక్క సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటే తప్పకుండా చదవండి. తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, సో సంబంధిత మెథడాలజీస్ కావచ్చు, అండ్ మీ మదర్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో మ్యాథ్స్ అయితే మ్యాథ్స్ చదువుకోండి, సోషల్ అయితే సోషల్ చదువుకోండి, అండ్ ఇంగ్లీష్, తెలుగు, అదేవిధంగా బయో సైన్స్, ఫిజికల్ సైన్స్, మీ సబ్జెక్ట్ అయితే చేంజ్ కాదు కదా, ఎక్కడైనా చేంజ్ కాదు కాబట్టి ఆ సబ్జెక్ట్ చదువుకుంటూ ఉండండి. సో మనకి వెరీ లెస్ టైం అయితే కనపడుతూ ఉంది. సో అరౌండ్ 40+ డేస్ మాత్రమే కనపడుతున్నాయి కాబట్టి ఫుల్లీ ఫోకస్డ్గా ఉండండి. ఏమైనా మోడిఫికేషన్ సిలబస్లో ఇంకా అదర్ చేంజెస్ ఏమైనా ఉన్నట్లయితే నోటిఫికేషన్లో definitely I'm going to bring to your notice. ఓకేనా? సో తప్పకుండా చదవండి, ఏం ఆలోచించకండి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే డిఎస్సి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో కంటిన్యూ చేయండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. సో tet notification వస్తుంది అండ్ డిఎస్సి నోటిఫికేషన్ కూడా త్వరలో రాబోతుంది కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా కంటిన్యూ చేయండి. సో అక్కడ నుండి ఇక్కడ నుండి చాలా రకాల ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి. సో చాలా రకాల అంటే ఫేక్ మెసేజ్ కూడా కావచ్చు, రకరకాల మెసేజెస్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేసండి. మీరు ఒక టార్గెట్ పైన ఉన్నారు, ఆ టార్గెట్నే దృష్టిలో పెట్టుకోండి. సో దానికోసమే మీ యొక్క శ్రమ చేస్తూ ఉండండి. సో హార్డ్ వర్క్ చేయండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, and revision, more number of revisions ఇస్తూ ఉండండి. ఖచ్చితంగా జాబ్ అనేది మీ సొంతం అవుతుంటుంది. అండ్ వీడియో యూస్ఫుల్ తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, చూడండి ఒకసారి. చూసి దానిలో demo videos, free demo videos ఉంటాయి, చూడండి. If at all if you feel good and okay, then you can go with this course అండి. కేకే బయాలజీలో ఉంటుంది తెలంగాణలో, అదేవిధంగా ఏపీలో రెండిట్లో కూడా మనకి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ చాలా మంది సాధించడం జరిగిందండి. సో కాబట్టి మీరు బ్లైండ్గా ఫాలో అయితే సరిపోతుందండి, మేము కంప్లీట్గా గైడ్ చేస్తాం. So till you take your appointment, ఓకేనా? I wish you all the best. Meet you in the next session. Till next session, have a great day.